ప్రెసిడెంట్ నీళ్ళు ఇడడు, మేము ఏం తాగాల?
ఏటికిట్టు అడగలేదా?
మరి అడుగుతాం సార్, అడిగితే వస్తాం, వస్తాం అంటాడు, ఇడడు, బతికి తిడుడు.
ఏమి ఏటికిట్టు అడగలేదా? ప్రెసిడెంట్ అడగలేదా?
అడిగితే ఏమంటాడు? వాన లేదు, నీళ్ళు రావు, పైపులో నీళ్ళు లేవు, మేము ఏం చేస్తాం అంటాడు. మరి మేము ఏం చేయాలి సార్? నీళ్ళు తాగనక్కి లేకుండా నీళ్ళు ఏం చేస్తావు? మాకు నీళ్ళు లేవు మరి అంటే మరి ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండాలి? పైపులో నీళ్ళు లేవు.
రామ్మా.
లాక్డౌన్ పని చేసి
ఎగ్జామ్ వేసి ఎప్పుడు పట్టుకుంటాం? పని పోతాం సార్, ఎప్పుడు పట్టుకోవాలి అతన్ని?
మామూలుగా ఆ టైంలో ఇడుస్తారు తల్లి.
రాత్రి 12 గంటలకు సార్.
లైన్ ఎప్పుడు వస్తావులే?
అంటే ఇడిసేటప్పుడు చెప్తారా ఇడిస్తాం?
చెప్పడు, చెప్పడు.
లైన్ ఎప్పుడు వస్తే అప్పుడు ఇస్తారు సార్.
అంటే
చెప్పడు, చెప్పడు సార్, నీళ్ళే లేదు మాకు ఇంకా.
ఊరికే ఇడిసిస్తారు అంతే.
అంతే, బట్టలు పట్టుకునే ఉన్నాను.
ఎప్పుడు లైన్ వస్తే అప్పుడు ఇస్తారు.
మామూలుగా ఇప్పుడు
నీళ్ళు అడిగితే అవసరమా మీకు అంటాడు. మరి ఏం చేయాలి?
రోజు ఒకటే టైం సార్.
మరి ఏం చేయాలి? నీళ్ళు నీళ్ళే కదా మనం అడిగేది.
స్వామి ఎప్పించాడు మాకే, స్వామి
సెక్రటరీ గారు ఆడబారు ఇప్పుడు వస్తావా మాకు తెలియదు.
లేదు, మేము పగలల్లా పని పోతాం.
ఇట్లా దేనికి వాళ్ళు అడుగుతారంట దేనికి?
రాత్రి 12కి వస్తుంది.
కరెక్టే, ఎప్పుడన్నా రానిలే. ఇప్పుడు మనం అనుకున్నప్పుడు రావాలంటే కష్టమే. వాళ్ళకి ఇంటిమేషన్ పోవాలి కదా అని. ఇప్పుడు పలా టైంలో ఇడుస్తామని చెప్తారంటే ఇంకా నీళ్ళ కంటే ముఖ్యమైనది కాదు. వాళ్ళు ఏదో తిప్పులు పడి నిద్ర కాసే పట్టుకుంటారు కదా, అది ఒకటి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇడిసి ఉంటే వృధాగా పోతే వాళ్ళు నీళ్ళు లేకుండా ఏడపోయి తెచ్చుకుంటామంటే ఇప్పుడు ఏదో చర్చ ఉంది, వాళ్ళకి మర్యాద అంటారు, లేకపోతే నీళ్ళు లేవు. ఉండు తల్లి, ఉండు.
మీ పరిష్కారం మాట్లాడేది.
వాళ్ళకి అదేదో ఆ దేవుడి పుణ్యాన్ని రొంత మర్యాద ఉంది వాళ్ళకి. ఇప్పుడు మనం కానీ ప్రభుత్వం తగ్గట్టు నీళ్లు ఇచ్చి వాళ్ళకి ఓ టైము, ఏ టైం అయినా కానీ రాత్రి 1 గంటకి ఇడిలే, మా ఆదోని టౌన్ లో కానీ 1 గంటకి ఇస్తారు, పట్టుకుంటారు. చెప్పేవాళ్ళు ఉంటారు కదా, స్టాఫ్ ఉంటారు కదా, లైన్ మ్యాన్ ఉంటాడు కదా, వాటర్ లైన్ మ్యాన్ ఉన్నారు లేదా? ఎవరైనా కానీ ఖచ్చితంగా ఉంటారు, అది రూల్ ప్రకారం ఉండాలి. ఉండాలి. సార్ వాళ్ళు ఉన్నారు, సార్ వాళ్ళతో చెప్పాలి. ఇప్పుడు మీ ఊర్లో సర్పంచ్ మన దగ్గర రాడు ఆయన. ఇప్పుడు సార్ వాళ్ళు ఉన్నారు, సార్ వాళ్ళకే చెప్పాలి మనం. సార్ వాళ్ళతో వచ్చి ఎవరో పని చేయించుకోవాలి మనము. ఇప్పుడు ఆ సర్పంచ్ పైన సారే ఉండేది, సార్కి అందుకే సార్ చెప్తాము, వేరే వాళ్ళకి చెప్తే మనకేం కుదరదు సార్.
అదే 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 మాట్లాడుతున్నాము, మాట్లాడుతూ అదే మాట్లాడుతూ ఇప్పుడు ఒకటి వాళ్ళకి సమస్య నీళ్లు కానీ వాళ్ళకి ఏమి వస్తావి, ఎప్పుడు వస్తావో మాకు తెలీదు.
వచ్చే టైం వాళ్ళకి తెలుసా, నీళ్ళు రావడం లేదు అంతే.
వచ్చే అంటే వాళ్ళు కొంతమంది అదే మాకు టైం చెప్తే మేము ఏదో రెండు బిందెలు పట్టుకుంటాం కదా ఆటో వాళ్ళు.
సమ్మర్ లో కూడా వాటర్ షార్టేజ్ ఉంటే కూడా మొన్న 15 డేస్ ట్యాంకర్లు
ట్యాంకర్లు పెట్టినారట కదా.
ఇప్పుడు చంద్రబాబు
కూడా
చెప్పినా ఆ మాట చెప్పినాము.
స్కీమ్ వచ్చిన తర్వాత కొత్త స్కీమ్ వస్తుంది ఈ సంవత్సరం. అది ఓపిక ఉంటే ప్రతి ఇంటికి నీళ్లు ఆడ కోసి నుంచి మంత్రాల నుంచి నది నుంచి తీసుకొస్తుండ్రు.
నీళ్లు ఇంటింటికి వస్తావమ్మా.
అది టైం పడుతుంది సంవత్సరం.
తుంగభద్ర నీళ్ళమ్మా మనకి చంద్రబాబు నాయుడు సారు 530 కోట్లు ఇచ్చినాడు మన ఆదోని నియోజకవర్గానికి ఒకటే. ప్రతి ఇంటికి నీళ్లు కొళాయిస్తుంది. ఏమంటే ఇప్పుడు ఈ పొద్దు సమస్య తీరుతామని చెప్పరు.
ఈ సంవత్సరం పట్టుకోండి.
సంవత్సరం సంవత్సరంన్నర లోపల ఖచ్చితంగా మీ ఊరికి నీళ్లు వస్తావమ్మా. ఏమంటే ఇప్పుడు తాత్కాలికంగా సెక్రటరీ గారికి చెప్తున్నాను, ఎట్లా అట్లా ఆ గేర్కి ఇడండి నీళ్లు అని చెప్పేసి చెప్తున్నానమ్మా. సెక్రటరీ గారికి ఇక్కడ ఉండే వాళ్ళు మన నాయకులు గారు వచ్చినారు, మన పిల్లలు, వాళ్ళకి నేను మళ్ళీ 2-3 రోజుల తర్వాత నేను మళ్ళీ కనుక్కొని ఏమైంది నేను కనుక్కుంటానమ్మా.
అంత ప్రాబ్లం ఉంటే ట్యాంకర్ పెట్టుకుని అంత ప్రాబ్లం ఉంటే ఏమైనా ఉంటే
లేదంటే ఏమన్నా అంత ప్రాబ్లం ఉంటే ట్యాంకర్ పెట్టండి,
15 డేస్ పెట్టినాం సార్, మళ్ళీ కంటిన్యూ కంటిన్యూ
కాదు, ఇంకొక 4 రోజులు వచ్చేది వర్షం ఉంటే
చూడండి, పెట్టండి. మీరు ఎవరికైనా చెప్పాలంటే చెప్తాము, ఎండిఓ గారికి ఆ డబ్ల్యూసీ చెప్పాలంటే చెప్తాము.
వర్షం వచ్చి సర్లే, ఇప్పుడు ట్యాంకర్ పెట్టిస్తాను.
లాకోటి ఇప్పుడు నేను చూసి ఒక్కరు ఇది పెట్టుకోలేరు, వాళ్ళు ఎవరు పెట్టుకోలేరు.
వాలరు.
ఆడంతా నీళ్ళు ఏదో నేను వాన వచ్చిందంటే లేదంటే కొలబడే నీళ్ళు అంట, అంత వృధా చేస్తే ఎట్లా? కిందికి ఎందుకు రావాలి కదా నీళ్లు.
మరి ఏం తగల
కరెక్టే మరి నేను చూసుకుంటూ వచ్చినాను.
వాళ్ళు బంద్ చేయాలా, వాళ్ళు బంద్ చేయాలా?
ఇప్పుడు అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత సర్పంచ్ గారిది.
అది అది
సర్పంచ్ గారు చూసుకోవాలి. సర్పంచ్ గారు సెక్రటరీ గారు, సెక్రటరీ గారు గారు సర్పంచ్ గారు సహకరించాలి. ఆయన ధోరణిలో ఉంటే సెక్రటరీ గారు పాపం ఏం చేస్తాడు ఆయన? మీ ప్రయత్నం మీరు చేయండి సోదరా.
నువ్వు అన్నీ చెప్పిన ఇప్పుడు ట్యాంకర్ పెట్టిస్తాను.
ఒకరు 12 గంటలకు వచ్చి లైట్లు పొలాలు బంద్
నాకేం మించిన అధికారం లేదు.
అమ్మఒడికి చెప్పరా?
మీ సమస్యలన్నీ చంద్రబాబు నాయుడు సార్కి కాదమ్మా, మీ సమస్యలన్నీ చంద్రబాబు నాయుడు సార్ దృష్టికి.
సార్ తెలుసు.
చిన్నపెండకల గ్రామానికి వచ్చాము.
అన్న అన్న వినపడుతుంది.
ఈ ఊర్లో కంటిన్యూ వాటర్ సమస్య.
అన్న ఒక ఏరియాకు ఉందన్న.
ఒక ఏరియా కాడ పైన గుడికి దగ్గర, గుడి దగ్గర.
పైన అదే గుడి దగ్గర ఏరియాకి ఈ వాడుకునే నీళ్లు బోర్లు పైకి ఎక్కించారా. మొన్నటిదాకా సమ్మర్ నీళ్లు తక్కువ ఉన్నాయని ఎక్కువ వాడట్లేదని పంపించలేదు. చేపిస్తారన్న. పైకి ట్యాంక్ నీళ్లు ఎక్కిస్తే అన్ని ఏరియాలకి వెళ్తాయి. ఇప్పుడు మొన్న బోరు కూడా వేశారు, జెడ్పీ గ్రాంట్ లో వేశారు, నీళ్లు బాగా పడినాయి.
ఓకే, అవును, అదే బోర్ పడింది, పైప్ లైన్ ఒకటి వేయాలని చెప్పేసి అని ఇప్పుడు సెక్రటరీ గారు గారు వచ్చారు, ఇక్కడే ఉన్నారు సెక్రటరీ గారు.
పైప్ లైన్ బిగించి అదే అదే పైప్ లైన్ వేసి పైకి ఎక్కిస్తారన్న. అన్న
సెక్రటరీ గారు కానీ వచ్చారు. ఇది ఇప్పుడు సమస్య కాదు జై గారు, ఇది నాకు తెలిసి ఇది నేను 15 ఏళ్ళ నుండి వస్తున్నా, ఆ పైన కొండ మీద ఆంజనేయ స్వామి కాడ ఉండే కాడంతా వాటర్ ఎప్పుడు సమస్య ఆడ.
అన్న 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 చేపిస్తారన్న శాశ్వతంగా.
ఇప్పుడు ఏదో వాళ్ళ అదృష్టం కొద్దీ బోరు పడిందట. ఇప్పుడు మీరు కొద్దిగా చొరవ తీసుకొని గ్రామంలో, ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ సార్ గానీ, లోకేష్ గారు గానీ, చంద్రబాబు సార్ గానీ దీని మీద చాలా సీరియస్ ఉన్నారు. మాకు ప్రతిదీ మీరు అక్కడ పోయి గ్రామంలో పోయి అక్కడ ప్రజలు చెప్పిండేది వాళ్ళు ఏం చెప్పినారో అది మాకు రైటింగ్ లో పంపించండి, మళ్ళీ అధికారులు మీకు మేము పంపిస్తాము కలెక్టర్ గారికి సంబంధించిన డిపార్ట్మెంట్ కి అని చెప్తున్నారు. మేమేమంటే మీరు రెక్టిఫై చేస్తారంటే మేమేం అక్కడ పంపిము.
లేదన్న, రెక్టిఫై చేపిస్తాం.
మీకు కావాల్సింటే కలెక్టర్ గారికి చెప్పమన్నా చెప్తాం, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ ఎందుకంటే పైన కంప్లైంట్ ఇప్పుడు బోర్ పడింది కాబట్టి మీరు పైప్ లైన్ ఒకటి వేసేస్తే
పైప్ లైన్ దానికి గవర్నమెంట్ ని 15 లక్షలు కావాలని అడిగినామన్నా.
ఓకే.
శాంక్షన్ అడిగిన గొంతెల్లుతున్న గ్రామాలను ప్రపోజల్ అడిగినారు.
ఓకే ఓకే.
పంపించినాము, పంపించి కూడా 2 నెలలు అవుతుంది.
మరి
డబ్బులు ఏం రాలేదు. ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఏమైనా ఉన్నదని చూసి సెక్రటరీతో మాట్లాడి చేపిస్తాను.
అది ఏదో ఫస్ట్ అర్జెంట్ ఆ గ్రామానికి సంబంధించిన వాటర్ సమస్య మీరు తీర్చేదానికి ప్రయత్నం చేయండి. మీకు ఒక వారం 10 రోజులు టైం చెప్తాం. తర్వాత కావాల్సింటే మేము మా ప్రోగ్రామ్ అయితే అయిన తర్వాత మేము ఖచ్చితంగా ప్రతి ఊర్లో ఏం అడిగారని చెప్పేసి అని మేము పైన ఫైల్ పంపించాలి. మా సార్కి, చంద్రబాబు నాయుడు సార్కి పంపించాలి మేము.
నేను రెడీ చేశాను దానికి కూడా. శాంక్షన్ కి ఏం కావాలి, ఏం చేస్తే మన సొల్యూషన్ వస్తుందని పర్మనెంట్ గా ఒకటి, టెంపరీ గా ఒకటి. పర్మనెంట్ గా అంటే డబ్బులు ఎక్కువ అవుతాయి కదా, అంత ఇప్పుడు ఇవ్వలేరు కదా. టెంపరీ గా ఏం కావాలనేది రెడీ చేశాను.
కరెక్ట్ కరెక్ట్.
మనదంతా అయిపోయిన తర్వాత ఒకసారి వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ప్రపోజల్ ఇస్తాను అన్న.
నాకు ఫస్ట్ వాటర్ రావాలి సోదరా, నువ్వు ఏం చేస్తావో సెక్రటరీ గారు కానీ ఎదురుగా ఉన్నారు, వింటున్నారు మీరు మాట్లాడేది. ఖచ్చితంగా ఆ దీంతో పైన ఇండ్లకు వాటర్ వచ్చేస్తే మా వాళ్ళకి మర్యాద ఉంటుంది, మా ప్రభుత్వానికి మర్యాద ఉంటుంది, అంతే, వేరే ఏం లేదు.
చేపిస్తాను అన్న.
Okay, thank you, thank you సోదరా, thank you.
Okay అన్న.
ఇప్పుడు ఆయనది పెన్షన్ ఏమైంది?
ఈయనది సదరం అప్లై చేసినాడు.
ఓకే.
సదరం అప్లై చేసినాడు కానీ ఇంతకుముందు ఎలక్షన్ కంటే బిఫోర్ అప్లై చేసినాడు సదరం.
ఓకే.
ఇంతవరకు డేట్ ఇవ్వలేదు.
ఓకే.
హాస్పిటల్కి వెళ్తే చూపించుకొని వాళ్ళకి డేట్ ఇస్తే వాళ్ళు వచ్చేసి
హాస్పిటల్లో చూసుకోవడానికి
ఎందుకు ఇవ్వట్లేదు? అందరికి ఇస్తున్నారు కదా.
వేరే వాళ్ళకి ఇస్తారు డేట్ ఇప్పుడు.
డేట్ వాళ్ళే.
కొన్ని వచ్చిన వాళ్ళకి పోవడము రావడం జరిగింది.
అట్లా ఎలక్షన్ కంటే బిఫోర్ కొంతమంది డేట్ ఇచ్చినారు, కొంతమంది విల్లింగ్ ఇచ్చినారు. అంటే మళ్ళా డేట్ ఇస్తామన్న ఉద్దేశంతో విల్లింగ్ ఇచ్చినారు.
ఓకే.
అంటే ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు డేట్ ఇస్తారు. కానీ ఎలక్షన్ తర్వాత ఇంకా అట్లనే వదిలేసినారు. కొంతమందికి వాళ్ళకే మెసేజ్లు వచ్చినాయి. సపోజ్ వీళ్ళ డాడీ ఉన్నాడు, వాళ్ళకి మెసేజ్ వచ్చింది, వెళ్ళి చూపించుకొస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు పర్సంటేజ్ ఇవ్వాలి. ఈయన కింద వరకు డేట్ రాలేదు.
ఓకే.
వచ్చిందా ఈయన సెల్లో మెసేజ్లు పోయినాయేమో తెలియదు. నేను కన్సల్ట్ హాస్పిటల్ కలవమని చెప్పిన, పోయేసిన.
ఏ హాస్పిటల్ అది?
ఎమ్మిగనూరు ఇచ్చిన.
ఎమ్మిగనూరా? మళ్ళీ ఫ్రెష్ అప్లికేషన్ పెడదాము.
ఫ్రెష్ అప్లికేషన్ పెట్టి అది క్యాన్సిల్ చేయాలి.
అంటే పాతది
పాతది క్యాన్సల్ అని కావాలి.
క్యాన్సల్ మనం చేసేట్లేదా?
హాస్పిటల్ వాళ్ళే చేయాలి.
ఓహో.
అది ప్రాబ్లం.
వాళ్ళే చేయాలి. లేదంటే ఈయన ఇప్పుడు చెక్ చేసి పర్సంటేజ్ ఎంత ఇవ్వాలో అది ఇస్తే సదరం అప్లికేషన్
ఇప్పుడు మనం ఆదోనిలో ఏమైనా చేయడానికి రాదా?
లేదు సార్, వాళ్ళకు పెట్టుకునేది ఇక్కడ ఖాళీ లేకపోతే ఎమ్మిగనూరు హాస్పిటల్.
ఎమ్మిగనూరు నేను మాట్లాడతాను.
మాట్లాడుతాను, ఎమ్మెల్యే మాట్లాడుతున్నా.
ఈయన వస్తున్నాడు, మేము చెప్తున్నాము.
అదే అంటున్నాడు ఆయన, నాకు అక్కడ పోతున్నాం సార్, ఇక్కడ వస్తున్నాం అని చెప్పి అంటున్నాడు పాపము.
చేయడానికి ఏం లేదు. ఆల్రెడీ
రికమెండ్ చేస్తారని చెప్పి వేరే ఊరికి వేస్తారు.
ఇప్పుడు తర్వాత ఇంకొకటి, మా అదప్ప కొడుకుది మొత్తం మన బ్లాస్టింగ్ లో ఇదంతా పోయింది కదా, దాన్ని ఒకసారి సదరం క్యాంప్ అప్లై చేస్తే వచ్చి చేస్తారు. ఇప్పుడు పిలుచుకొని పోయి చేపియండి.
ఏమన్నా ఖాళీలు ఉంటే అప్లై
ఫస్ట్ చేయండి, ఎందుకంటే ప్యూర్ వికలాంగుడు ఏం లేదు. నేను ఎక్కడ ఇస్తారో అక్కడ డాక్టర్ తో మాట్లాడి ఫుల్ రాపిచ్చేసి ఏదైనా ప్లాన్ చేద్దాం.
వాళ్ళు వచ్చేసి ఇట్లా బ్లాస్ట్ అయింది కాబట్టి ఒకసారి మీరు డిఎంఓ ఆఫీస్కి వెళ్ళండి.
తీసుకోండి, మీరు చెప్తాను తీసుకో.
డిఎంఓ ఆఫీస్కి వెళ్ళండి. మీరు వాళ్ళు అక్కడ ఏదైనా కన్సిడర్ చేస్తే మనకు పెన్షన్ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది. ఈ సదరం గ్యాప్ పడవచ్చు అని చెప్పామన్న.
ఎక్కడ పోయారు? వెంకటేష్?
వచ్చేసి సరే ఒకసారి వెళ్ళొస్తామని చెప్పి కర్నూలు కన్నారు. డిఎంఓ అంటే వాళ్ళు డైరెక్ట్ గా మనకు అప్లై చేస్తారు. వాళ్ళకి పెన్షన్ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే.
అది బాగా ఇబ్బంది అయిపోయింది, కర్నూలు చూడలేకపోతున్నారు.
అసలు బయటకు వస్తేనే కాదన్న.
అప్లై చేయండి అని చెప్పాము.
హాస్పిటల్ వాళ్ళు కూడా ఒక రెఫర్ చేస్తారు.
రెఫర్
మనం చేసేదానికంటే హాస్పిటల్ వాళ్ళు
ఎక్కడ చేయమంటారు ఇప్పుడు?
డ్యామేజ్.
అక్కడే చేపించేద్దాం. ఇక్కడ లేదంటే చెప్పండి, నేను అక్కడ చేపించేస్తాను.
ఒకటి సదరం, ఒకటి డైరెక్ట్ పెన్షన్ అప్లై చేయడానికి డిఎంహెచ్ ఆఫీస్.
ఆటికి పంపిద్దాంలే.
అది కూడా చెప్పాను అన్న.
ఆటికి పంపిద్దాం. ఏడ అదే తమ్ముడు ఆటికి పోయి
కర్నూలులో పోయి మనం డైరెక్ట్ వాళ్ళ అర్హత
మామైతాడా? మీ అన్నని పిలుచుకొని నువ్వు పోయిరా. ఆడ పోయి వాళ్ళు డేట్ ఇచ్చిన తర్వాత ఒకసారి మాకు చెప్పండి. ఆ డిఎంహెచ్ఓ కానీ పెద్ద ఆయన మీనాక్షి గారితో కానీ ఎమ్మెల్యే గారితో కానీ ఫోన్ చేపిద్దాం. ప్యూర్ వికలాంగుడు కాబట్టి ఫుల్ వచ్చేటట్లు ప్లాన్ చేద్దాం.
ఇంకొకటి, కొంతమంది బెడ్ రిడన్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా చెప్పినాం, కర్నూలుకి వెళ్తే మామూలు 4000 పెన్షన్ కాకుండా 10,000 బెడ్ పూర్తి మంచానికి పరిమితమైన వాళ్ళే రెఫర్ చేస్తారు.
పూర్తి మంచానికి 10,000.
వాళ్ళని కూడా
అంటే వాళ్ళని పిలుచుకొని కర్నూలు పోవాలి. ఫస్ట్ డేట్ తీసుకొని తర్వాత కర్నూలు పోయి రావాలి. ఓకే ఓకే, అర్థమైంది.
అట్లా మన ఊర్లో ముగ్గురు ఉన్నారు.
ముగ్గురున్నారా? మరి అందరూ ఒకరు ప్లాన్ చేయండి, ముగ్గురు కొడతారు.
వచ్చినాయన
ఇప్పుడు మనకు 2013 పెట్టుకున్నాం.
రాసి పెట్టుకున్నాం.
వస్తుంది కదా.
దాదాపు ఇప్పటికి ఇక్కడ వచ్చేసి కొత్తగా అప్లై చేయాల్సిన పెన్షన్ లో ఒక 50 పైన.
అది ఏమో మనకు ఉంది కదా, ఎలిజిబుల్ ఉంది కదా, వస్తుందంట్లేమ్మా. సారే చెప్తున్నాడు కదా వస్తుందని, సారే ఎదుర్కొన్నాడు. సార్ ఇచ్చే సార్ ఈయనే. కొత్త పెన్షన్ లో నీ వస్తుంది, కొత్త పెన్షన్ లో వస్తుందని సార్ చెప్తున్నాడు. సెక్రటరీ సార్ వచ్చినాడు, కొత్త పెన్షన్ లో నీ పెన్షన్ ఉన్నావంట, చంద్రబాబు నాయుడు సార్ డబ్బులు ఇచ్చిన తర్వాత సార్ తెచ్చి నీకు ఇస్తాడు. ఏం తల్లి వస్తుమా? అప్పుడు జగన్ ఉన్నప్పుడు అది వేరే ఉండేది, మళ్ళీ అప్లై చేసుకోవాలా సుడిగాడు అవన్నీ పెట్టిండే. మా సార్ అట్లా పెట్టలే. భర్తగిన పొరపాట్ల అదృష్టం ఆయన దురదృష్టానికి పోయినాడంటే ఆమెకు ఖచ్చితంగా మనం జీవనోపాధి చేయాలని చెప్పేసి ఆఫీసర్లకే చెప్పేశాడు, ఎమ్మడో ఇచ్చేసేయండి అని చెప్పి. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకొని సార్ వాళ్ళు చేస్తామని చెప్పినారమ్మా. మళ్ళీ పోయి సార్ వాళ్ళ ఆఫీసులో కలిసి తల్లి నువ్వు వస్తుందమ్మా, నీ గ్యారెంటీ వస్తుంది. సార్ వాళ్ళ ఆఫీసులో కలిసి నీళ్ళది నీళ్ళది కాదు, చెప్పేది విను. చెప్పేది విను. నీళ్ళది జలశక్తి మీద నీళ్ళది పెట్టినారు. 530 కోట్లు ఇచ్చినారు మనకు చంద్రబాబు నాయుడు సార్. ఆదోని నియోజకవర్గానికి 530 కోట్లు ఇచ్చినారు. ఇప్పుడు ఇది జరిగేది జరుగుతుంది. ఇప్పుడు వచ్చి నేనేమొచ్చి నీళ్ళు ఇప్పుడు ఇమీడియట్ గా రజనీకాంత్ సినిమాలలో తీసుకుని ఏం రాలేను. చెప్పేది వినండి బాగా, ఎందుకంటే ఏదైనా చెప్తే నిజం ఉండాలి. మీకు ఏదో ఇప్పుడు వచ్చినానని చెప్పి అబద్ధాలు చెప్పిపోతే మళ్ళీ ఒక 6 నెలలకో 3 నెలలకో మా సార్ మీ దగ్గర పంపిస్తాడు. పోపా బాగా వచ్చినావు అప్పుడు చెప్తే ఇంతవరకు చేయలేదంటారు. జలశక్తి మిషన్ కింద మన ఆదోని నియోజకవర్గానికి 530 కోట్లు ఇచ్చినారు చంద్రబాబు నాయుడు సారు కూటమి ప్రభుత్వం. ఆ డబ్బులతో పని నడుస్తుంది. 3 ఏళ్ళ లోపల ప్రతి గ్రామానికి, ఆదోని టౌన్లో ప్రతి ఇంటికి, ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి నీళ్ళు వస్తుంది. 3 ఏళ్ళు పడుతుంది. ఈ పొద్దు రేపు అని చెప్పు. మీ చిన్న పెండకల గ్రామంలో నేను రాబట్టి 25 ఏళ్ళు అయింది, ఎప్పుడు నీళ్ళ సమస్య, నీళ్ళ సమస్య, రోడ్ల సమస్య. ఏడ వర్షం వస్తే పోలేము, వర్షం వస్తే పోలేము. అది మీ సమస్య మనకు తెలుసు. మీ టైము ఏమో కానీ కంటిన్యూగా సర్పంచులు ఇతరులే గెలుస్తున్నారు. ఒక తూరు మాకు అవకాశం సర్పంచ్ ఇవ్వండి, నేను దయచేసి అడుక్కుంటున్నాను, అవి ఇవ్వండి, మేము చేసి చూపిస్తాం. అంతే, ఏం చెప్పును మాటలు చెప్పు, చేసి చూపిస్తాం.
ఆయనకి మాకు లేవు నీళ్ళు, ఎసికలకి నీళ్ళు లేవు. చూపిస్తాను తర్వాత.
సర్పంచ్ అంటే
నేను కాదన్నా,
గెలిపించాలా గెలిపించే సర్పంచ్ గెలిపించాలంటావు. నిన్ను గెలిపించే అయిపోయా.
ఊరికే మాట్లాడితే ఎట్లా?
మరి పాములు డబ్బులు
కాదు శ్రీకాంత్ ఇదే ఉన్నాడు. కాదు మరి ఇప్పుడు చేయాలంటే ఎవరు చేయాలి? ఇది పంచాయతీ రాజా?
పంచాయతీ, పంచాయతీ.
చేస్తున్నారు.
ఇప్పుడు అది రోడ్డు ఇది కట్టినాక ఆ కాళ్ళు తెంపుతారు.
అవును, తెంపుతారు.
దాని నుంచి అది బ్లాక్ అయింది.
అది కాదు సమస్య.
ఆయన కాంట్రాక్టర్ చెప్తాడు.
ఇది అయిందా మీకు వారం 10 రోజులు టైం పడుతుంది దీనికి. ఈ కాలు ఎప్పుడైతే సైడ్ వాళ్ళు కట్టినాక దాన్ని తీసేస్తారు.
ఓకే.
ఈ వాటర్ సమస్య చెప్తున్నారు మీరు.
మేము చెప్పేది ఇది.
సమస్య చెప్తున్నారు.
అది చెప్తున్నది.
నేనైతే ఎవరైతే మా ఆయప్ప చేసేది పని నాకు
బలరాం తెలుసు మాకు.
మా ఆయప్ప పని చేస్తాడు, ఇది మీకు ఇబ్బంది లేదు. ఈ కాలు ఇది డ్రైన్ ఇది సైడ్ వాళ్ళు వేసిన తర్వాత దీన్ని కూడా చేసి తీపిచ్చే బాధ్యత మాది.
తీపిచ్చి అట్లే డ్రైనేజ్ అడుగుతున్నాం.
డ్రైనేజ్ అంటే ఆర్ఎంబి వాళ్ళు దీనికి హీరో
ఇక్కడ అడుగుతున్నాం అన్నది పంచాయతీ తరపున.
ఉపాధి ఉపాధి ఏం లేదు, రాదు లేదు. ఇప్పుడు కొత్త
మనం మన పనులు పంచాయతీలో పెట్టచ్చు. పంచాయతీలో
కాదు, ఎన్ఆర్జీఎస్ లో వస్తుంది.
పెట్టినా కదా, ఇది కంప్లైంట్ లోనే ఉండదు. ఇంకా సంవత్సరమే అల్లరి పట్టినాను. ఆ రోడ్డుకి మాట్లాడుతుంది కదా ఆ రోజు, ఇది కానీ మాట్లాడుతున్నాను.
దీనికి హీరో ఇది ఆర్ఎంబీ వర్క్ ఇది.
వాళ్ళు కాదు, వాళ్ళు కాదు, మేము ఇక్కడ అడిగేది పంచాయతీ.
వాళ్ళు దీనికి హీరో. గవర్నమెంట్ అయినా కూడా వాళ్ళు హీరో. వీటి వరకే ఆర్ఎంబి వాళ్ళు ఇస్తారు. వీటి పంచాయతీ ఎన్ఆర్జీఎస్ వర్కులు వస్తాయి. థర్డ్ ప్లేస్ వచ్చినా థర్డ్ ప్లేస్ ఎందుకు వచ్చినా కూడా బిల్ రాలేదంటే కాంట్రాక్ట్ వెనక్కిపోతున్నారు చేయకున్నట్ల.
అదే మరి.
దీన్ని ఎవరెవరు చర్య తీపించుకొని ఒక కాంట్రాక్ట్ అప్పు చేపించి ఎన్ఆర్జీఎస్ లో దీన్ని పార్టిసిపేట్ చేపిస్తాం.
ఎన్ఆర్జీఎస్ లో ఇప్పుడు పని చేయపా.
రోజు కొద్దిగా వచ్చి ఆఫీస్ కాడికి వస్తే మీకు కొద్దిగా
అట్లా కాదు, నువ్వు ఎస్టిమేషన్ చేపిస్తే తమ్ముడు సెక్రటరీ గారు ఎస్టిమేషన్ చేపిస్తే మేము సెక్రటరీ గారు ఇది ఎండిఓ గారికి చెప్పి ఎన్ఆర్జీఎస్ లో పెట్టిస్తాం. ఎండిఓ గారికి, ఎమ్మెల్యే గారికి, మీనాక్షి గారికి చెప్పి ఎన్ఆర్జీఎస్ లో పెట్టిస్తాం. పెట్టించేస్తే ఈ దీనికి లింక్ అయితే పర్మనెంట్ సొల్యూషన్ అయిపోతుంది.
అదే
వాళ్ళు రేపు పొద్దున మనకు మాట్లాడడానికి దోమలు ఇవన్నీ సమస్యలు వస్తాయి కదా ముందు ముందు.
అప్పటి నుంచి అడుగుతా అడుగుతా వాళ్ళు చాలా నేను దీంట్లో చేపియాలా అని నా ప్లాన్.
ఇప్పుడు ఒకటి చెప్పాను, మనకు ఐడియా ఉంది. మీరు ఉండు, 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 ఒక నిమిషం. మనకు ఒక ఐడియా ఇప్పుడు వచ్చింది నా, ఎందుకంటే వాళ్ళ కాంట్రాక్ట్ కాబట్టి నాకు అంత ఐడియా లేదు. ఎన్ఆర్జీఎస్ లో పెట్టొచ్చారు. ఇప్పుడు మన లక్ష్మణ చెప్తున్నారు సర్పంచ్. ఎన్ఆర్జీఎస్ లో పెట్టు, ఎన్ఆర్జీఎస్ అయితే ఎస్టిమేషన్ చేయమని సెక్రటరీ సార్ చెప్పినాము. మీరు దగ్గరుండి సార్ తో కూతురు అయితే నాలుగు మాటలు పోండి.
తిరుగుతున్నాను నేను.
పోయి సెక్రటరీ సార్ తో పోయి ఎస్టిమేషన్ వేపియండి.
సర్లే.
ఎస్టిమేషన్ వేపించేసి ఆ కాపీ ఎండి ఆఫీస్ లో ఇప్పించే ఏర్పాటు చేయండి.
ఓకే.
ఇప్పించిన తర్వాత నాకు చెప్పండి, నాకు ఫోన్ చేయండి. మీకు సార్ ఏమైనా మాట వినిపోతే కానీ ఒక వారం రోజులు ఉండి నాకు ఫోన్ చేయండి. అర్థమైందా?
పేరు చూపిస్తే వస్తుంది.
పేరు చూపిస్తే వస్తాలే. పేరు చూపించిందంటే
మీది కాదమ్మా, పోస్ట్ ఆఫీస్ లో కూడా పడతాయి.
మీరు ఉన్నారు సార్.
ఆ బిడ్డ అవుతుంది. వాళ్ళు ఏం చేసిన, కాలేజ్ వాళ్ళు ఏం చేసినట్టే తల్లి ప్లేస్ బిడ్డ పేరే కొట్టేసేసి కొట్టేసిన వాళ్ళు ఏమైందంటే పెండింగ్ పడింది. దానివల్ల ఏం చేసినట్టు మనోహరికి వచ్చేసి, అదే అమ్మాయి పేరు మనోహరి, మనోహరికి వచ్చేసి అకౌంట్ చేపిస్తే మనకు పడుతుందని చెప్పారు. అది వాళ్ళు నిదానంగా చేస్తారు.
తీసాడు, తీసేయను అంటాడు పోయింటి నేను.
కాదులే తల్లి, అట్లాగా సార్ చెప్తున్నారు కదా. ఇప్పుడు ఆ పాప కదా, ఇప్పుడు ఆ పాప పేరు మీద బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేపించి సార్ వాళ్ళకి ఇస్తే మీకు, మీరు ఎలిజిబుల్ లో ఉన్నారు కదా.
ఎలిజిబుల్.
మరి మీకు వస్తుంది డబ్బు. మీకు ఏ అకౌంట్ లోకి తెలియక గవర్నమెంట్ ఊరుకోవచ్చు. చంద్రబాబు సారు ఎవరి అకౌంట్ లోకి వేయాలి? మీరు వేయరు, వేస్తారు. నువ్వు డ్రా చేసుకోవచ్చు. ఆ పాప పేరు మీద వేస్తారు.
ఆ పాపకి అకౌంట్ చెప్పి.
మీకు ఎవరు మొగోళ్ళు ఎవరు ఉన్నారు మీ దగ్గర? మీకు
ఈడే లేండి సార్, మేమే వనదంలో.
అకౌంట్ ఓపెన్ చేసి.